TET DSC రాస్తున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు విద్యా దృక్పథాల్లో రెండో టాపిక్ ఏమిటంటే ఉపాధ్యాయ సాధికారత. ఉపాధ్యాయ సాధికారత అంటే ఏమిటంటే సామర్థ్యాలను మెరుగుపరచుట, ఉపాధ్యాయుల్లో సామర్థ్యాలను మెరుగుపరచుట, టీచర్ ఎంపవర్మెంట్. సాధికారత కలిగినటువంటి ఉపాధ్యాయులు విషయ విశ్లేషణతో పాటు కేవలం కంటెంట్ ఇవ్వడంతో పాటు వాళ్ళు సృజనాత్మకమైనటువంటి పద్ధతులు క్రియేటివ్గా ఆలోచనలు చేస్తూ వనరులను ఉపయోగించుకొని, లో కాస్ట్ నో కాస్ట్ వనరులను ఉపయోగించుకొని విద్యార్థుల్లో ఆలోచనలను రేకెత్తిస్తారు. విద్యార్థులకు పలు అనుభవాలను కలిగించి ఆ విద్యార్థుల్లో వారి యొక్క సమర్థతను ఇనుమడింపజేస్తారు అని చెప్పిన వాళ్ళు ఎవరంటే గుడ్మెన్. ఉపాధ్యాయుల యొక్క సాధికారతకు ప్రభావితం చేసేటటువంటి అంశాలు నాలుగు ఉన్నాయి. ఏమిటంటే ఉపాధ్యాయుల యొక్క రూపచిత్రం, వారి యొక్క లక్షణాలు, అదేవిధంగా ఉపాధ్యాయులకు లభించినటువంటి వృత్తిపూర్వ శిక్షణ. అంటే ఎవరైతే ఉపాధ్యాయులు బీఈడీలోను లేకపోతే డైట్ల్లోనూ వాళ్ళు పొందినటువంటి శిక్షణ అనేది కూడా ఉపాధ్యాయుల యొక్క సామర్థ్యాలను పెంచడంలో సహాయపడుతుంది. అదేవిధంగా విద్యా ప్రణాళికలకు మౌలిక లక్ష్యాలు, అదే విధంగా విద్యార్థుల ఉపలబ్ధి, సాధనా మూల్యాంకనం కూడా మనకి ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేస్తుంది. విషయ ప్రణాళికలు, సిలబస్, ఇవి విద్యా ప్రణాళికల ఆధారంగా సిద్ధమవుతాయి. అదేవిధంగా చూడండి, ఉపాధ్యాయుని సాధికారతను ప్రభావితం చేసే చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే టెక్స్ట్ బుక్లు, పాఠ్య పుస్తకాలు. విద్యా ప్రణాళికల మౌలిక అంశాలు, మౌలిక గమ్యాలపైన అవగాహన ఉన్న ఉపాధ్యాయుడు సమర్థుడవుతాడు. మనకి విద్య అంటే ఏమిటి, అందుకోసం విద్యా దృక్పథాలు. విద్య అంటే ఏమిటి, మనకి విద్య యొక్క లక్ష్యాలు ఏమిటి, వేదకాలంలో ఎటువంటి లక్ష్యాలు కలిగి ఉన్నాము, ఆధునాతనమైనటువంటి కాలంలో ఇప్పుడు ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నాము, ఈ గమ్యాలు ఏమిటి, ఈ లక్ష్యాలు ఏమిటి అనేది ఉపాధ్యాయునికి స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నట్లయితే దానికి తగినట్లుగా తన సామర్థ్యాలను పెంచుకుంటాడు. ఉపాధ్యాయుల యొక్క సాధికార స్థాయిలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఉపాధ్యాయుల యొక్క స్థాయి బట్టి ఉంటుంది, రెండోది ఆ పాఠశాల యొక్క స్థాయి బట్టి కూడా ఉంటుంది. ఉపాధ్యాయుల స్థాయిలో సాధికారత అనేది విద్యా ప్రక్రియకు నిర్వహణకు సంబంధించిందిగా ఉంటుంది. అదేవిధంగా విద్యార్థుల్లో అభ్యసనంలో సలహాదారులుగా ఉండడానికి, ఒక కౌన్సిలర్గా ఉండడానికి ఉపాధ్యాయుల యొక్క స్థాయి అనేది, ఆ సాధికారత అనేది తోడ్పడుతుంది. మరి పాఠశాల స్థాయిలో సాధికారతలో ప్రధానమైనటువంటి భూమికను పోషించేవి ఏమిటంటే సహ ఉపాధ్యాయులు మరియు వారి యొక్క నాయకత్వ లక్షణాలు. మన పాఠశాల అంటే ఇండివిజువల్గా చేసేటటువంటి పని కాదు, అక్కడ ఒక టీం వర్క్ అనేది జరుగుతుంది. ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు వీళ్ళందరూ కలిసి విద్యార్థుల యొక్క సామర్థ్యాలను మెరుగుపరుస్తారు. మరి ఉపాధ్యాయుల యొక్క సాధికారతను పెంపొందించడానికి ఇవి కూడా ప్రభావితం చేస్తాయి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా అనుకూలంగా ఉన్నట్లయితే ఒక టీచరు తనలో ఉన్నటువంటి సాధికారతను పెంచుకుంటాడు, పెంచుకొని విద్యార్థుల యొక్క సామర్థ్యాలను పెంచుతాడు. పాఠశాల స్థాయిలో ఉపాధ్యాయునికి సంసిద్ధత పాఠశాల ఆశిస్తున్నటువంటి లక్ష్యాల సాధనకు ఏవి తోడ్పడతాయి అంటే మనకి వృత్యంతర శిక్షణలు. వృత్యంతర శిక్షణలు అంటే మనకి టీచర్ పోస్ట్ వచ్చిన తర్వాత కూడా మనకి ట్రైనింగ్స్ ప్రభుత్వం వాళ్ళు ఇస్తూ ఉంటారు. వృత్తి అంతర శిక్షణలు, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి సెమినార్లు, సింపోజియంలు, వర్క్షాప్స్, ఇవన్నీ కూడా పాఠశాల స్థాయిలో ఉపాధ్యాయుని సంసిద్ధతకు, పాఠశాల ఏదైతే ఆశిస్తుందో ఆ లక్ష్యాల సాధనకు ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. అదేవిధంగా చూడండి, ఉపాధ్యాయ విద్యలో గుణాత్మకమైనటువంటి మెరుగుదలను పెంపొందించేవి NCTE, NCERT, SCERT, DIET, ఇఫ్లు, MRC, school complex. మనకి క్షేత్రస్థాయిలో స్కూల్ కాంప్లెక్స్, మండల స్థాయిలో ఎంఆర్సి, తర్వాత ఇంగ్లీషు గురించి సంబంధించి ఇఫ్లు, అదేవిధంగా జిల్లా స్థాయిలో డైట్లు, రాష్ట్ర స్థాయిలో ఎస్సీఆర్టీలు, జాతీయ స్థాయిలో ఎన్సీఈఆర్టీ, ఎన్సిటిఈలు, ఇవి ఉపాధ్యాయ విద్యలో టీచర్ ఎడ్యుకేషన్లో గుణాత్మకమైనటువంటి మార్పులను అవి అందిస్తాయి, అభివృద్ధిని అందిస్తాయి. చూడండి, మనకి మన దేశంలో ఉపాధ్యాయ టీచర్ ఎడ్యుకేషన్కి సంబంధించి విధానపరమైన నిర్ణయాలు తీసుకున్న అత్యున్నతమైనటువంటి సంస్థ ఏమిటంటే జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి, NCTE, National Council for Teacher Education. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒక విద్యా సంస్థ, కాలేజు టీచర్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక ఏర్పాటు చేయాలన్నా, అక్కడ ఉన్నటువంటి లెక్చరర్ల యొక్క క్వాలిఫికేషన్ నిర్ణయించాలన్నా, ఏ విద్య చదివితే ఏ పోస్టుకు అర్హత ఉండాలి అనే ఇవన్నీ టోటల్గా ఉపాధ్యాయ విద్యకు సంబంధించినటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు అన్నీ కూడా ఎన్సిటిఈ వాళ్ళు ఆధ్వర్యంలో ఉంటాయి. ఇది రాజ్యాంగబద్ధంగా ఇది చట్టబద్ధంగా ఏర్పడినటువంటి ఒక అటానమస్ సంస్థ. NCTE చూడండి, National Council for Teacher Education 1993 సంవత్సరంలో పార్లమెంటు ద్వారా ఏర్పడినటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. ఇది మే 17వ తారీఖు 1995 సంవత్సరంలో ఏర్పడింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంటుంది. ఇది అక్కడి నుంచి మన భారతదేశంలో ఉన్నటువంటి తూర్పు భాగము, దక్షిణ భాగము, ఉత్తర భాగము, పశ్చిమ భాగాలు, ఈ 4 జోన్లను కూడా పర్యవేక్షిస్తూ ఉంటుంది. ప్రాంతీయంగా తూర్పున భువనేశ్వర్లోను, ఉత్తరాన జైపూర్లోను, దక్షిణాన బెంగళూరులోను, పశ్చిమాన భోపాల్లోను ఈ సంస్థ తన కార్యకలాపాలను నిర్వహిస్తూ ఉంటుంది. ప్రధానమైనటువంటి లక్ష్యం ఏమిటంటే NCTEది ఉపాధ్యాయ విద్య యొక్క ప్రణాళికాబద్ధమైనటువంటి మరియు సమన్వయంతో కూడినటువంటి అభివృద్ధిని సాధించడమే ఈ సంస్థ యొక్క ప్రత్యేకమైనటువంటి లక్ష్యము. అదేవిధంగా ఉపాధ్యాయుల యొక్క కనీస అర్హతలను, విద్యార్హతలు నిర్ణయిస్తుంది. ఒక 10వ తరగతి పిల్లవాడికి బోధించే ఉపాధ్యాయుడికి ఎటువంటి అర్హతలు ఉండాలి, లేదా డైట్లో లెక్చరర్గా పనిచేస్తున్న వ్యక్తికి ఎటువంటి అర్హతలు ఉండాలి, ఒక 5వ తరగతి చదువుతున్న విద్యార్థులను బోధించడానికి ఎటువంటి అర్హతలు ఉండాలి, ఇవన్నీ కూడా ఎవరు నిర్ణయిస్తారంటే NCTE వాళ్ళు నిర్ణయిస్తారు. టీచర్ ఎడ్యుకేటర్స్కు జాతీయ అవార్డులు 2019 నుండి ప్రకటించింది. టీచర్ ట్రైనింగ్ ఇచ్చేటటువంటి సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు అవార్డులు 2019 నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారు. అదేవిధంగా మరో అత్యున్నతమైనటువంటి సంస్థ ఏమిటంటే NCERT, National Council for Education Research and Training. ఇది కూడా భారత ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. ఇది ఢిల్లీలో ఉంటుంది. ఇది 1961 సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. దీనికి 2023 సంవత్సరంలో డీమ్డ్ విశ్వవిద్యాలయ హోదా కూడా కల్పించారు. దీనికి 5 ప్రాంతీయ కార్యాలయాలు ఉంటాయి. అవి ఏంటంటే regional institutes of education RIEలు ఉంటాయి. ఇవి అజ్మీర్లోను, భోపాల్, భువనేశ్వర్, మైసూర్, షిల్లాంగుల్లో ఉంటాయి. చూడండి, జాతీయ స్థాయిలో శాస్త్ర విజ్ఞాన ప్రతిభా పాఠ పరీక్షలు కూడా NTSE కూడా ఇది నిర్వహిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాల విషయ ప్రణాళికల తయారీకి సూచనలు, సలహాలు, సమీక్షలు ఈ NCTE వాళ్ళు, NCERT వాళ్ళు చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనకి ఈ మధ్య కాలంలోన 2017 సంవత్సరము సెప్టెంబర్ 5వ తారీఖున దీక్ష అనేటటువంటి ఒక ప్రోగ్రాం అనేది మన ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. Digital infrastructure for knowledge sharing అనేది పాఠశాల విద్యకు ఒక జాతీయ వేదిక, national platform for school education. దీని యొక్క ఇది ఎవరు NCERT పాఠశాల విద్యా అక్షరాస్యత అంటే స్కూల్ ఎడ్యుకేషన్ లిటరసీ, అదేవిధంగా విద్యా మంత్రిత్వ శాఖ వీళ్ళ ఆధ్వర్యంలో ఈ దీక్ష ప్రోగ్రాం అనేది నిర్వహించబడుతూ ఉంటుంది. దీని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యాలు, దీని యొక్క సూత్రాలు ఏమిటంటే open architecture, open access, open licensing, వైవిధ్యము, ఎంపిక మరియు స్వయం ప్రతిపత్తి. ఓపెన్ సోర్స్ సాంకేతికపై నిర్మింపబడింది. దీన్ని అప్పటి ఉపరాష్ట్రపతి అయినటువంటి శ్రీ వెంకయ్య నాయుడు గారు దీన్ని ప్రారంభించారు. నెక్స్ట్ చూడండి, బోధన, అభ్యసన మరియు మదింపులలో దీక్ష వేదికల్లోని వనరులను ఉపయోగించట్లో అవగాహన కల్పించడం దీక్ష వేదిక యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. నెక్స్ట్ CIET, కేంద్ర విద్యా సాంకేతిక సంస్థ. ఎన్సీఈఆర్టీలో ఇది ఒక భాగంగా ఉంటుంది. 1984 సంవత్సరంలో ఇది ఉనికిలోకి వచ్చింది, అంటే అందరికీ తెలిసింది. విద్యా సాంకేతికలకు వినియోగం పెంచడం దీని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. దీంట్లో రేడియోలు ఉపయోగించడం, టీవీ ఉపయోగించడం, శాటిలైట్ కమ్యూనికేషన్, సైబర్ మీడియా ఇలాంటి వినియోగం అనేది విద్యారంగంలో పెరగడానికి, సాంకేతికత పెరగడానికి CIET ఉపయోగపడుతుంది. మీరు అప్పుడు మీరు పాత వాళ్ళకైతే తెలుస్తుంది, 90s kids ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది. మనకి దూరదర్శన్లో టెలిస్కూల్ అనేటటువంటి ఒక కార్యక్రమం వచ్చేది. దానికి ఒక స్పాన్సర్ ఎవరంటే CIET. బాగా గుర్తు తెచ్చుకోండి, మీరు ఆ 90s kids అయితే టెలిస్కూల్ దూరదర్శన్లో చూసినట్లయితే మీకు బాగా గుర్తుంటుంది. అదేవిధంగా NCERT, ఇది SCERT, ఇది NCERTకి అనుబంధంగా ఉంటుంది. అక్కడ జాతీయ స్థాయిలో NCERT వాళ్ళు ఉంటే ఇక్కడ రాష్ట్ర స్థాయిలో SCERT వాళ్ళు ఉంటారు. రాష్ట్ర విద్యకు సంబంధించినటువంటి కార్యక్రమాల రూపకల్పన, అమలు చేయడం SCERT యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి విద్యాశాఖకు విద్యా విషయక సలహాదారుగా పనిచేస్తుంది. అదే EFLU, the English and foreign language university, దీన్ని నెహ్రూ గారు ఏర్పాటు చేశారు 1958వ సంవత్సరంలోన. సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంగ్లీష్ మన విద్యాపరమైనటువంటి కార్యక్రమాల్లో ఇంగ్లీష్ యొక్క ప్రాధాన్యతను ఆనాడే గుర్తించారు. మనకి బ్రిటిషర్స్ వెళ్ళిపోయినా సరే ఆంగ్ల మాధ్యమం యొక్క ప్రాధాన్యత అనేది మన భారతదేశంలో ఉంది. ఎందుకంటే ఇది అంతర్జాతీయమైనటువంటి భాష.
నేర్చుకోవాలి అందరూ కూడా. మనకి తెలుగు మాతృభాష, అమ్మ భాష. మరి మనం ఉద్యోగాలు చేయాలన్నా, వేరు వేరు దేశాలకు వెళ్ళాలన్నా సరే మనకి ఇంగ్లీష్ అనేది చాలా అవసరం. ఆ ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేయడానికి the English and Foreign Language University పేరుతో, ఇఫ్లూ పేరుతోని హైదరాబాద్లో ఈ కార్యాలయాన్ని 1958వ సంవత్సరంలో జవహర్లాల్ నెహ్రూ గారు ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ప్రధానమైనటువంటి ఈ సంస్థ యొక్క పనులు ఏమిటంటే ఆంగ్ల భాషకు సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ల కూర్పు, వాచకాల కూర్పు, సమీక్ష, పరిశోధన చేయడము ఈ సంస్థ యొక్క పనులు. నెక్స్ట్ డైట్. జిల్లా స్థాయిలో డైట్లు 1986 విద్యా విధానాన్ని, జాతీయ విద్యా విధానాన్ని అనుసరించి ఏర్పాటు చేయబడ్డాయి. మన సాధారణంగా డైట్ అనగానే ఏమనుకుంటారంటే ఒక టీచర్ ట్రైనింగ్ కాలేజ్ అని చాలామంది తెలియని వాళ్ళు, బయట వాళ్ళు అనుకుంటారు. మనకు తెలుసు ఏమిటంటే అక్కడ 7 విభాగాలు ఉంటాయి. డైట్లో 7 విభాగాలు ఉంటాయి. మనందరం కూడా పిఎస్టియులోనే మనం ట్రైనింగ్ అయి ఉంటాము. మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మనకి TET DSC అభ్యర్థులు కాబట్టి మనందరం కూడా PSTE pre service teacher education వృత్తిపూర్వ శిక్షణ విభాగం కింద మనము ట్రైనింగ్ అయ్యాం. అదేవిధంగా విద్యా సాంకేతిక విభాగము ఈటీ, పని అనుభవము వర్క్ ఎక్స్పీరియన్సు, మన జిల్లాలో ఒక వనరుల కేంద్రంగా కూడా డైట్ ఉంటుంది. అందుకోసం జిల్లా రిసోర్స్ విభాగం డ్రూ ఉంటుంది. అదేవిధంగా చూడండి, in service field interaction innovation coordination విభాగం ఇఫిక్ కూడా ఉంటుంది. అలాగే ప్లానింగ్ అండ్ మేనేజ్మెంట్, ప్రణాళిక మరియు యాజమాన్య విభాగము P&M, అలాగే కరికులం మెటీరియల్ డెవలప్మెంట్ మరియు మూల్యాంకన విభాగము, ఇలా ఏడు విభాగాలు మనకి డైట్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో NISHTHA National Initiative for School Heads and Holistic Advancement, ఇదో కార్యక్రమం 2019 నుంచి 2020 మధ్యకాలంలో ఎలిమెంటరీ స్థాయిలో అభ్యసన ఫలితాలు మెరుగుపరచడం కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఒక శిక్షణా కార్యక్రమం. ఈ శిక్షణా కార్యక్రమం యొక్క గొప్పతనం ఏమిటంటే ప్రపంచంలోనే ఈ నిష్ఠ అనేది అతి పెద్ద ఉపాధ్యాయుల శిక్షణా కార్యక్రమం. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనకి జిల్లా మండల స్థాయిలో మండల విద్యా కేంద్రం MRC MEO గారు అక్కడ ఉంటారు. మండల స్థాయిలో విద్యాపరమైనటువంటి పర్యవేక్షణ జరుగుతూ ఉంటుంది. MEO ఆధ్వర్యంలో వీటన్నిటిని కూడా నిర్వహిస్తూ ఉంటారు. 2020 మండల విద్యా కేంద్రం MRC, mandal resource centre, మండల స్థాయిలో విద్యాపరమైనటువంటి పర్యవేక్షణ ఇక్కడి నుండే జరుగుతుంది. ఇది ఎంఈఓ గారి ఆధ్వర్యంలో ఉంటుంది. మన అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అకాడమిక్ సైడు ఒక ఎంఈఓ గారు, అడ్మినిస్ట్రేషన్ సైడు ఒక ఎంఈఓ గారు పర్యవేక్షించాలనే ఒక ఉద్దేశంతో 2023 నుండి MEO 1, MEO 2 నియామకాలు అనేవి చేశారు. అదేవిధంగా మనకి స్కూల్ కాంప్లెక్స్ క్షేత్రస్థాయిలో 10 లేదా 12 ప్రాథమిక లేదా అప్పర్ ప్రైమరీ హై స్కూల్ను ఒక సముదాయంగా ఏర్పాటు చేస్తారు. ఆ సముదాయానికి హై స్కూల్ హెచ్ఎం గారు స్కూల్ కాంప్లెక్స్ చైర్మన్గా వ్యవహరిస్తారు. అక్కడ ఉన్నటువంటి ఎవరైనా ఒక సీనియర్ టీచరు ఆ స్కూల్ కాంప్లెక్స్లో ఒక సెక్రటరీగా వ్యవహరిస్తారు. వారి ఆధ్వర్యంలో స్కూల్ కాంప్లెక్స్ అనేది నిర్వహించబడుతుంది. అక్కడ ఆ నెలలో ఇచ్చినటువంటి ఎజెండా, పాఠశాల అభ్యసనలో వెనుకబడిన పిల్లలకు తీసుకోవాల్సినటువంటి విషయాల గురించి, అదేవిధంగా పరీక్షల నిర్వహణ గురించి, పరీక్ష పేపర్ల యొక్క తయారీ లేదా విశ్లేషణస్ గురించి, ఉపాధ్యాయుల యొక్క పాఠశాల అనుభవాల గురించి అక్కడ ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తన నియమావళి చాలా ముఖ్యమైనది. ఇది కోడ్ ఆఫ్ ఎథిక్స్ను 1984 సంవత్సరంలో యునెస్కో వాళ్ళు రూపొందించారు. దీనికి అనుగుణంగా 1986లో మనకి జాతీయ విద్యా విధానం వాళ్ళు NPE వాళ్ళు డ్రాఫ్ట్ కోడ్ ఆఫ్ ఎథిక్స్ను రూపొందించారు. 1997లో NCERT ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తన నియమావళిని ప్రకటించడం జరిగింది. ఒక వ్యక్తి కృత్య నిర్వహణలో చూపించే శక్తిని పెంచే లేదా తగ్గించే కారకాన్ని ఏమంటారంటే మోటివేషన్ అంటారని డెసాకో నిర్వచనం ఇచ్చారు. అంటే ఒక పని కృత్య నిర్వహణ అంటే ఒక పని ఒక వ్యక్తి చేయాలంటే, చేయకూడదంటే అతని పైన ప్రధానంగా ప్రభావం చూపే అంశం ఏమిటంటే ప్రేరణ. ఇప్పుడు చూడండి, DSC మొన్ననే అయిపోయింది, టెట్ నోటిఫికేషన్ నవంబర్లో రాబోతుంది. మరి మీ మీద మంచి ప్రేరణ ఉందనుకోండి, మోటివేషన్ ఉందనుకోండి, ఈరోజే మీరు ప్రారంభిస్తారు. లేదంటే ఆ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు చూద్దాం చేద్దామని దాన్ని పోస్ట్ పోన్ అనేది చేస్తారు. కాబట్టి ప్రేరణ అనేది అభ్యసనంలోన ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తుంది. అలాగే ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రతకు సంబంధించి సిఫార్సులు చేసినటువంటి కమిటీ మొదలయ్యారు విద్యా కమిటీ. ఎవరైనా సరే సెక్యూర్గా ఉంటేనే చక్కగా పని చేయడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. మీరు ఈ డిఎస్సిలోను మంచి మార్కులు తెచ్చుకొని అదృష్టం పొంది మీరు చక్కగా ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తే ఉపాధ్యాయ వృత్తి అనేది మీ రిటైర్మెంట్ వరకు కూడా, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా మీకు భద్రత అనేది ఇస్తుంది. Very very secure job. అందువలన మరి ఇలా ఇంత సెక్యూర్ అవ్వడానికి సిఫార్సులు చేసిన వాళ్ళు ఎవరు అంటే మొదలియార్ విద్యా కమిటీ వాళ్ళు. ఉపాధ్యాయులకు పురస్కారాలు ఇచ్చేటటువంటి రోజు సెప్టెంబర్ 5 ఎందుకు ఇస్తారంటే ఆ రోజు ఉపాధ్యాయ దినోత్సవం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ యొక్క జన్మదినం ఆ రోజు. ఉపాధ్యాయ విద్యా కళాశాలకు అనుమతినిచ్చేటటువంటి సంస్థ ఎవరంటే NCTE. ఇప్పుడు మనకు చూడండి, మన ఆంధ్రప్రదేశ్లో NCTE నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి అనే ఒక అంశంతో మనకి ఇక్కడున్న డైట్ కాలేజీలన్నింటినీ కూడా వాళ్ళ యొక్క లైసెన్సుల్ని రద్దు చేశారు. ఇప్పుడు ఎక్కడ కూడా ప్రైవేట్ డైట్ అనేది మన ఆంధ్రాలో ఎక్కడ కూడా లేదు, అన్నీ ఉన్నవన్నీ గవర్నమెంట్ డైట్సే. భారతదేశంలో పాఠశాల విద్యకు సంబంధించిన అన్ని విధానపరమైన నిర్ణయాలు కీలక పాత్ర వహించేది ఏమిటంటే NCERT. అదేవిధంగా ప్రాథమిక పాఠశాల యొక్క ఉపాధ్యాయుని యొక్క సేవా పుస్తకం సర్వీస్ రిజిస్టర్ని ఎవరు నిర్వహిస్తారంటే MEO గారు. ఉపాధ్యాయ ప్రేరణకు అంతర్గత కారకం ఏమిటంటే వృత్తి పట్ల అభిరుచి. ఈ విషయాలన్నీ కూడా టీచర్ ఎంపవర్మెంట్ అనేటటువంటి టాపిక్కి సంబంధించినవి. మరో మంచి విద్యా దృక్పథాల్లో వేరే మంచి టాపిక్తో మరింత మెటీరియల్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఇది నేనంతా కూడా ఇది పెన్నుతో రాసి మీకు ఒక ట్రయల్ వీడియో లాగా పెడుతూ ఉన్నాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఆన్లైన్ కోచింగ్ని ప్రోత్సహించండి. మీకు కంప్యూటర్లో DTP చేసినటువంటి మెటీరియల్ తయారవుతూ ఉంది. అంతవరకు అలా ఖాళీగా మీకు ఉంచడం ఎందుకని ఈ వీడియోలను అయితే నేను చేస్తూ ఉన్నాను. త్వరలోనే ఈ 1వ తారీఖు నుంచి మనకి వస్తుంది కదా అక్టోబర్ 1 మనకి దసరా, 2వ తారీఖు దసరా ఉంటుంది కదా. దసరా నుంచి మీకు మంచి కంప్యూటర్లో DTP చేసినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా మెటీరియల్ కావాలన్నా సరే వాళ్ళకి పంపించడం జరుగుతుంది. మన వీడియోస్ కూడా పంపించడం జరుగుతుంది. మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. టెట్కి ఇప్పటి నుండే చదవండి, డిఎస్సికి కూడా ఇప్పటి నుండే ప్రిపేరు అవ్వండి. మీ యొక్క భవిష్యత్తుని మీరే నిర్దేశించుకోండి. మనకి ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మన జీవితాల్లో ఒక అద్భుతాలు జరుగుతాయని ఆశించకండి. ఆ అద్భుతాలను సృష్టించే వ్యక్తి మీరే. మీరే మీ జీవితాన్ని నిర్మించుకోవాలి. మీరు ఏదైతే జీవితంలో కోరుకుంటున్నారో, ఏదైతే ఆశిస్తున్నారో దాన్ని మీరే క్రియేట్ చేసుకోవాలి. ఒక క్రియేటర్గా మీరే ఉండాలి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని భ్రమలో ఉండొద్దు. అందరికి కూడా మంచి జరగాలని ఆశిస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. విషయాలనైతే చక్కగా నేర్చుకోండి. Thank you all.